ఆడపిల్లలకి ఇంత చదువులు వద్దు మరువా అంటే విన్నారా కాలేజీలని కాకరకాయలని తానిష్టం వచ్చాడు విస్తారా చూపారు అమ్మాయి గారు ఆడింది అంటే పాడింది ఇప్పుడు వచ్చింది రా ఇక ముందు రాబోతుంది అప్రతిష్ట అమ్మాయి గారు చేసే పనులకి ఏనాడో ఊరంతా మన ఊరు కదా ఇదిగో చూడండి మీ ముద్దుల కూతురు గారు చేసే కనకాదు ప్రియమైన రాధ ఆనాడు తియ్యగా రెండు మాటలు చెప్తావు అవి నా హృదయంలో నాటుకుపోయాయి ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు అది నా జీవితానికే బాట బాటయింది నీ అనుగ్రహం దాని పుస్తకాలను దొరికింది ఇప్పటికైనా నా మాటలు మీ చెవి చెక్కుతాయా ఆడదానికే తెలుస్తుంది ఆడపిల్లల మంచి బాధ్యత మగవాళ్ళకి మీకేం తెలుసు బాధ్యతలు బరువులు అంటున్నాం అదే మన రాధా ప్రేమటపమర్లే ప్రేమటప గోట్ వయస్సు సత్యం ఉంది అందులో కాలేజ్ చదువు కాలేజీ ఖాళీ ఆడమా లేదు ఎండ్రైటింగ్ బాగుంది కొర్రాలు కూడా నీట్ ఉండాలి మంచి భాష రాశాడు మేము చదువుకునే రోజుల్లో ఏమాత్రం తెలియదు ఎక్కడికి పైకి వస్తాడు రాజు ఇటువంటి ప్రేమ కలాపాల్లో పురాళ్లను మనం ఈడ్చి రచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెత్తి కూర్చుంటారు తర్వాత అమ్మ లేదు నాన్న లేదు ఇంట్లో నుంచి తోడు అందుకని ఏమి ఎరగనట్టు ఉంటారు ఉన్నారు బాగా ఆలోచిస్తాను ఎక్కడ కచ్చి నువ్వే చూసుకోరా నేను చూడపోతే నువ్వేం చూస్తావు ఫేర్ నీకే ఎప్పుడో పెళ్లి చేసుకున్నావు అది రెండో పెళ్లి బావగారు యూ డోంట్ వర్రీ ఇదంతా నాకు వదిలేదు నేను చూసుకుంటాను అమ్మా నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా చూడమ్మా తెలుసు నేను ఎన్నిటినో ఎందరినో ఎదుర్చి నన్ను చదివిస్తున్నాను ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవరూ చేయనిప ఏం చేస్తున్నానంటే దానికి కారణం మీదున్న నమ్మకం మన పరువు పర్చలకు భంగం కలిగించే పని ఏది నువ్వు చేయనే గట్టి విషయా అవునంటే మరి ఆ విశ్వాసం ఆ నమ్మకం ఉన్నట్టుండి ఒక్కసారి చెదిరి చిన్నాధీనం అయిపోతే నేను ఇంకవలో చెప్పమ్మా ఎన్నడూ మాట మాట్లాడుతున్నాను ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు జరిగిందని కాదమ్మా రేపు జరగదనే ఉంది జరగదు ఉరకలు వేసే వయసు ఘాటిని తట్టుకోవటం ఎవరికైనా కాని తల్లి ఒక్క మాట మనది వెలుగోటి వారి మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు సత్సాంప్రదాయాన్ని నిలబెట్టిన వాళ్ళు వాళ్ల రక్తం ఇంకా మనలో ప్రవహిస్తుంది అది కలుషితమై కలంకితమైపోయే దుర్గతి కడిగితే తల నుంచి ఊరుకోవడం కంటే మరణించడమే నాకు నీకు నా మీద నమ్మకం లేదా నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా కానీ ఏనాడు మన వంశానికి సాంప్రదాయానికి కళంకం తెచ్చే పనికి ఏదో చెయ్యం నాన్న నల్ల నమ్మండి నేను జవాబిచ్చిందా ఏమందిరా చెప్పరా చెప్పరా అంటుంటే ఇది మీకు ఇమ్మన్నారు బాబు ఏమిటి లవ్ లెటర్ ఏనా తొందర పడకండి ఏది ఒకసారి కళ్ళు మూసుకోండి అబ్బా త్వరగా ఇస్తున్నాగా రాదా ఇస్తారా లవ్ లెటర్ మళ్ళీ ఇట్లాంటి పనులు చేసామంటే నీ పోలికి ఎవరేస్తాను ఇంకా ఉండండి సార్ కొంచెం ఉండండి పళ్ళు కదిలి కళ్ళు బయలుదమ్మాయి ఏం వినపడం లేదు కనపడం లేదు అవును ప్రేమ పైత్యం ముదిరి మొగ్గలేస్తుందని విన్నాను ఒళ్ళంతా ఏం తిమ్మిరిగా ఉంటా ఎస్ సార్ ఆమె పేరు పెదవుల మీద కదిలితేను సార్ పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి తిమ్మిరిన్నారా పళ్ళు రాలకొడతాను ఎందుకు సార్ ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయినాయిగా

మిస్టర్ అంత స్ట్రాంగ్ గా ప్రేమించడం ఉద్దేశం ఏమిటి ఇప్పుడు వద్దు సార్ నా ప్రేమ చాలా పవిత్రమైంది పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం పెళ్ళ ఆ అమ్మాయి జమీందార్ పిల్ల అంత తేలిక కాదు ఎంత బరువైన పర్వాలేదు నా ప్రాణం ఇస్తాను ప్రాణం నాన్ సెన్స్ ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి ఈ రోజుల్లో ప్రాణాలు ఎక్కడుందో ఇది చెప్పని మొక్కదన కన్యాసి మీరెవరో గానీ చాలా పన్నీగా మాట్లాడుతున్నారు మీరు మ్యారేజ్ నో రాధ మేనమావ గారు అదే బాబా నమస్కారం బాబాయ్ గారు అయితే మీరు తలుచుకుంటే తక్షణం నీ పెళ్లి జరిగి తీర్పు